నిదురపోవమ్మ ఓ మధువతి నీవెంతో,
నిదురపోవమ్మ ఓ మధువతి నీవెంతో,
నిదురపోవమ్మ ఓ మధువతి నీవెంతో,
నిదురపోవమ్మ ఓ మధువతి నీవెంతో,
నిదుర పుచ్చకమన్న బెదరి బెదరి చూసే నిదురపోవమ్మ మా శారదాంబ నిదురపోవమ్మ. లోలక్షిలో పసి బాలురతో గుడి,
లోపతిలో పసి బాలురతో కూడి,
లోలక్షిలో పసి బాలురతో గుడి,
లోపతిలో పసి బాలురతో కూడి,
చాలా తిరుగుడ చేత గాలి సోకినదేమో నిదురపోవమ్మా మా శారదాంబ నిదురపోవమ్మా, నిదురపోవమ్మా మా శారదాంబ నిదురపోవమ్మా. వాసి సున్నము పసుపు చేసి వసంతము, వాసి సున్నము వాసి సున్నము పసుపు చేసి వసంతము, తీసి ఎర్ర నీళ్ళు చేత చల్లిన గాని నిదురపోవమ్మా మా శారదాంబ నిదురపోవమ్మా, నిదురపోవమ్మా మా శారదాంబ నిదురపోవమ్మా. గట్టిగా మనము వశిష్ఠుని పిలిపించి, గట్టిగా మనము వశిష్ఠుని పిలిపించి, రాగి రక్షరేకు చేత కట్టిన గాని నిదురపోవమ్మా మా శారదాంబ నిదురపోవమ్మా, నిదురపోవమ్మా మా శారదాంబ నిదురపోవమ్మా. జై జై వెంకట మోహన రంగ హరి హరి రంగ హరి వైకుంఠవాస హరి భద్రాచలవాస హరి నమ పార్వతీపతే మహాదేవ శంభో. జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో.
జో జో. తొలుత బ్రహ్మాండంబు తొట్టుగా వించే, తొలుత బ్రహ్మాండంబు తొట్టుగా వించే, నాలుగు వేదముల గొలుసుల మరించి, నాలుగు వేదముల గొలుసుల మరించి, జో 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 జో. పనులైన పనిరాజు పాన్పుల మరించి, పలునైన పనిరాజు పాన్పుల మరించి, తెలియడోలికలోన చేరిలాలించి, తెలియడోలికలోన చేరిలాలించి, జో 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 జో. తొమ్మిది వాకిళ్ళు తొట్టి లోపలను, తొమ్మిది వాకిళ్ళు తొట్టి లోపలను, క్రూరులు ఆరుగురు సాధులైదుగురు, క్రూరులు ఆరుగురు సాధులైదుగురు, జో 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 జో. అందులో ముగ్గురు మూర్తులున్నారు, అందులో ముగ్గురు మూర్తులున్నారు, తెలిసి తెలిపేవాడు దేవుడున్నాడు, తెలిసి తెలిపేవాడు దేవుడున్నాడు, జో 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 జో. అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద, జో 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 జో. పట్టవలి నలుగురిని పదిలంబుగాను, పట్టవలి నలుగురిని పదిలంబుగాను, కట్టవలి ముగ్గురిని కదలకొండగను, కట్టవలి ముగ్గురిని కదలకొండగను, జో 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 జో. ఉంచవలి ఒక్కరిని హృత్కమల మందు, ఉంచవలి ఒక్కరిని హృత్కమల మందు, ఉండవలి పండు వెన్నెల బయలలోన, ఉండవలి పండు వెన్నెల బయలలోన, జో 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 జో. ఈడుగల వానిని కోడుండవలెను, ఈడుగల వానిని కోడుండవలెను, జోడుగల వానిని జాడగవలెను, జోడుగల వానిని జో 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 జో. మేడ మీదను ఉంటే మహిమ గలవలెను, మేడ మీదను ఉంటే మహిమ గలవలెను. కోరియో గోవిందు గురుని గనవలెను, కోరియో గోవిందు గురుని గనవలెను. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద. జో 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 జో.
చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల. పలుమార్లు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపినే ఉయ్యాల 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 ఉయ్యాల. శ్రీ ఆదిపరాశక్తికి. ఈ రోజు పూజా కార్యక్రమం చేసుకున్నటువంటి భక్తులు ఓం శక్తి సత్సంగ అధినేత అయినటువంటి శ్రీ మల్లిడి వీర్రాఘవరెడ్డి గారు, మహాలక్ష్మి దంపతులు, వారి కుమారుడు లక్ష్మీనారాయణ రెడ్డి గారు, దివ్యతేజ నాగేందర్ రెడ్డి గారు మన ఓం శక్తి సత్సంగంలో పూజా కార్యక్రమం నిర్వర్తించి సత్సంగ అభివృద్ధి నిమిత్తంగా వెయ్యి నూట పదహారులు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా జగన్మాత వారు చేసే వ్యాపారం నందు వ్యవసాయం నందు కూడా కలిసి వచ్చేలాగా కాపాడి రక్షించాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి.